ఊరు వెళ్తున్నావా? మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది? లోపల ఉందా?
సింగనగరం.
మొత్తం మునిగిందా?
మొత్తం మునిగిపోయినాయి. అసలు ఉండటానికి లేదు, కరెంట్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు. కాబట్టి ఎందుకు బయటికి వెళ్ళి 2 రోజులు ఉందామని వెళ్తున్నాం.
సో ఎన్ని రోజులైంది నువ్వు ఇంట్లో ఉండి?
3 రోజులు అయింది.
3 రోజుల నుంచి.
ఆ నీళ్ళల్లో అట్లాగే ఉన్నాం, ఏం చేస్తాం మరి, అందుకని అక్కడే ఉండిపోయాం.
నీ సామాన్ మొత్తం నీళ్ళలో పోయిందా?
మొత్తం మునిగిపోయినాయి, మొత్తం ఫ్రిడ్జ్లు గేజ్లు అన్నీ పోయినాయి. ఇంకేం మంచాలు కూడా తేలిపోయినాయి, అన్నీ పోయినాయి. ఇక ఉండటానికి అవకాశం లేదని వెళ్తున్నాం.
మీరు ఒక్కరేనా అమ్మా, ఎవరు ఉన్నారు ఇంట్లో?
అన్న మా బాబోళ్ళు ముగ్గురు వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నారు. నేను ఏదైనా ఎక్కుదాం, కాలు బాగాలే ఆగా. అన్నీ పోయినాయి బాబు, అన్నీ మునిగిపోయినాయి, అన్నీ ఇదైపోయినాయి. మరి వచ్చి నాకు ఏం చేయాలో ఏంటో తెలియదు. పరుపులు అన్నీ మొత్తం మంచాలు, డబుల్ కట్ట మంచాలు కూడా కొట్టుకుపోయినాయి, అన్నీ పోయినాయి.
అయ్యో
ఏం చేస్తాం ఇక, అందుకని ఊరు వెళ్తున్నాం, మా చుట్టాల ఇంటికి వెళ్తున్నాం.
అవును సార్, మొత్తం కూడా వాళ్ళకి సంబంధించి కూడా ఇప్పటికే చాలా వరకు నష్టం జరిగింది. సో మరికొంతమంది మాట్లాడడానికి ఎవరైతే నిరాశ్రయులై బయటకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా, సార్ చెప్పండి, ఎక్కడ ఉంటుంది మీ ఇల్లు? ఎక్కడ
తోటవారి వీధి 9వ లైన్ అండి.
సార్?
3 రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. నీళ్లు లేవు, కరెంట్ లేదు, ఆహారం లేదు. ఇప్పుడు పెద్ద ఆయన్ని నాకు షుగర్ ఉంది, ఆయనకి బీపీ ట్యాబ్లెట్లు వాటి కోసం సత్యనాపురంలో సిస్టర్ ఉంటే వాళ్ళ ఇంటికి బయలుదేరాము.
సో ఎన్ని రోజులు అవుతుంది మీరు నీళ్ళలో ఉండి? ఎన్ని రోజులు?
3 రోజులు.
3 రోజులు అవుతుంది.
3 రోజులు
సో 3 రోజుల నుంచి కూడా అన్నీ కూడా అందిస్తున్నాం, నిత్యావసర సరుకులు అన్నీ కూడా అందాయా మీకు?
మాకు 9వ లైను అందట్లేదు సార్. నిన్న సాయంత్రం నుంచి పాలు అవి అందిని. నిన్న సాయంత్రం పాలు, వాటరు, బిస్కెట్స్ అవి నిన్న సాయంత్రం అందజేశారు. అది ఇప్పుడు మటుకు మేము గంట 2 గంటలు అయింది అక్కడి నుంచి బయలుదేరి ఇటు వచ్చాం.
సో చాలా మంది కూడా వస్తున్నారు పిల్లలను చేతబట్టుకొని. సో ఇప్పటికి చాలా రోజుల నుంచి కూడా వాళ్ళందరూ కూడా చిన్న పిల్లలు అందరూ కూడా ఇంట్లో ఉంటూ కూడా వాళ్ళందరికి సంబంధించి కూడా. సో ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ లోపల లోనా సెంటర్ నుంచి వస్తున్నామండి. కనీసం లోపలికి అయితే రావట్లేదు, మెయిన్లో నుంచి వెళ్తున్నట్టుగా ఉంది. లోపలకైతే ఏం ఫుడ్ కానీ ఏమి అంతగా అందట్లేదు.
అయ్యో,
రోడ్డు ఇక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళకి అందుతున్నాయి, పెద్దలకి కానీ ఎవరికైనా అందట్లేదు.
అంటే లోపల కూడా వేస్తున్నారు, హెలికాప్టర్ ద్వారా వేస్తున్నారు, మిగతా వాళ్ళు కూడా వచ్చి.
లేదండి, హెలికాప్టర్ ద్వారా ఒక్కటి కూడా పర్లేదు. కాకపోతే ఏంటంటే ఈ సందులో అయితే ఎవరు రావట్లేదు. అంటే మెయిన్లో అయితే అందుతున్నాయి అంటున్నారు కానీ అక్కడికైతే రావట్లేదు.
అవును. ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇంట్లో ఉండి?
ఆదివారం ఉదయం నుంచి అండి, ఆదివారం ఉదయం నుంచి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఫ్లోటింగ్ పెరుగుద్దని వెళ్ళిపోతున్నాం, ఊర్లోకి వెళ్ళిపోతున్నాం.
అయ్యో, ఎక్కడికి వెళ్తున్నారు మరి? మీ సామాన్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది కదా, మరి ఎట్లా ఇదంతా వదిలిపెట్టేసి?
వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. వేసేసి తలుపులు వేసేసి వెళ్ళిపోతున్నాం అంతే.
అయ్యో,
ఇంకా మళ్ళీ పాడైపోయినా ఇబ్బంది, తర్వాత చూసుకోవడమే.
సో చిన్నపిల్లలకి ఏమైనా బిస్కెట్లు పాలు ఏమైనా అందినాయా?
లేదండి, అంటే కొన్ని సందులకైతే అందట్లేదు. అక్కడ మెయిన్ అందుతున్నాయి. తెచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇక్కడ నుంచి వస్తారు కదా, కొన్ని ఎక్కువ ప్యాకెట్లు తెచ్చుకున్న వాళ్ళు కొన్ని కొన్ని ఇస్తున్నారు అంతే. మెయిన్ ఏంటంటే పడవలు వచ్చి ఎవరైతే ఇవ్వట్లేదు.
3 రోజులు బట్టి మాకేమి మంచినీళ్ళు కానీ పాలు కానీ ఏమీ అందలేదండి.
సార్ అమ్మ
ఒక్కరోజు ఇచ్చారు మంచినీళ్ళు అంతే. ఇంకా మాకేమి 46 బ్లాక్ మాది. ఎవ్వరు కూడా సాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా కావాలంటే మీరు వచ్చి తీసుకోండి అని అన్నారే కానీ ఎవరు మాకు సాయం చేసిన వాళ్ళు లేరు.
బయటకు వస్తారు. ఎన్ని రోజులు అవుతుంది మీరు లోపల ఉండి?
4 రోజులు అవుతుంది.
ఆ!
4 రోజులు అవుతుందండి. ఏదైనా చంద్రబాబు గారు బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది. అన్నీ అన్నీ అందుతూనే ఉన్నాయి, కంగారేం పడాల్సిన అవసరం లేదు.
సో మీకు అన్ని అందాయా ఏమన్నా? సో ఇల్లు మొత్తం మునిగిందా మీది ఏమన్నా?
మొత్తం సమస్తం మునిగిపోయినాయి అందరి.
ఆ! మరి ఎటు వెళ్తున్నారు మరి అన్ని?
మరి డౌన్ ప్రాంతం కదా, కొంచెం పైకి వెళ్ళేసి అక్కడ ఉందామని చెప్పేసి అని వెళ్తున్నాం. అది పర్లా.
సో మీకు అంటే నిత్యావసరాలు సండే నుంచి కూడా అక్కడనే ఉన్నారు. సో ఇంట్లో మొత్తం కూడా వెళ్ళిపోయారు. మీరు ఏం చేస్తుంటారు?
మేము కూలి పని చేస్తాం. కూలి పని చేసేవాళ్ళం కాబట్టి మంచాలు, డబుల్ కాట్లు, ఫ్రిడ్జ్, కూలర్లు మొత్తం మునిగిపోయినాయి. దేనికి ఏది ఏ సామాను కూడా పనికిరాదు. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం బాగుంది కాబట్టి బయటకు వచ్చాం. అది.
సో
ప్రస్తుతానికి అయితే కొంతమంది జనాలకి బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు బాగా చేశాడు. లోపలికి బోట్లు వెళ్ళైపోక గంగ వల్ల ఐలు ఏం చేశాడు బాగా. దీనికైతే బాగా నారీల మీద ఫుడ్లతో బాగా హెల్ప్ చేశారు. చంద్రబాబు నాయుడు కాదు, వీళ్ళు లేదు, ఆ పార్టీలు కూడా ఈ పార్టీ కూడా అందరూ కూడా బాగా చూశారు. లోనులు ఇరుకుపోనరు, పెందులేసి కూడా వెళ్తాయి. అది దానికి ఏంటంటే తిని వాళ్ళకి కుళ్ళు ఇదిగో రోడ్ల మీద కుప్పలు అయిపోయినాయి.
కొంతమంది అందలేదు చాలా మంది.
అది బాగా పర్వాలేదు.